డాక్టర్ కిందికి రాగానే మనీషాకి ఎలా ఉంది అని మిత్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. She is pregnant అని డాక్టర్ చెప్తూ ఉండడంతో ఏంటి మనీషా కడుపుతో ఉందా అని మిత్ర, లక్ష్మి అందరూ కూడా చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. మనీషా, దేవయాని ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. చూడు మనీషా, కింద డాక్టర్ వెళ్ళి అణుబాంబు పేల్చేసింది కదా, వాళ్ళ ముఖాలని చూడాలని ఉంది, వెళ్దాం పద మనీషా అని దేవయాని అనడంతో అవునా అంటే చూస్తూ ఉండండి ఇంకా నేను ఏం చేస్తానో అని మనీషా అంటూ ఉంటుంది. కిందికి రాగానే మనీషా వాళ్ళ మామయ్య కూడా వచ్చి ఉంటారు. మనీషా వాళ్ళ మామయ్య మిత్రని తిడుతూ అరుస్తూ ఉంటాడు. ఏంటి మిత్ర, నువ్వు ఫ్రెండు అని నమ్మి మనీషా మీ ఇంట్లో ఉన్నందుకు ఇదేనా నువ్వు మనీషాకి ఇచ్చిన గిఫ్ట్? ఇలా మనీషాని మోసం చేస్తావా అని, అసలు నువ్వు మనిషివేనా అంటూ తిడుతూ ఉంటాడు. అప్పుడు మనీషా, చూడండి అంకుల్, మీరు మిత్రని ఏమీ అనొద్దు, మిత్రని ఇంకొక మాట అన్నా కూడా నేను అస్సలు చూస్తూ ఊరుకోను అని మనీషా అంటూ ఉంటుంది. అంటే నిన్ను మోసం చేసిన వాడిని నేను ఒక్క మాట కూడా అనకూడదా? నీకు మీ సొంత మామయ్య కంటే, అంటే నాకంటే మిత్రనే ఎక్కువైపోయాడా అని అతను నిలదీస్తూ ఉంటాడు. అవును, మిత్రనే నాకు అన్నీ కూడా. మిత్ర నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు, గైడ్, ఫాలోవర్. నాకు మిత్ర హస్బెండ్ కూడా, నా భర్త కూడా మిత్రనే అని మనీషా చెప్తూ ఉండడంతో లక్ష్మి మరీ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. జయదేవ్, వివేక్, చాను కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.